BC సంఘాల సమాఖ్య ఇచ్చిన పిలుపు మేరకు తెలంగాణ వ్యాప్తంగా బంద్ కొనసాగుతుంది. ఎక్కడ కూడా ఒక్క బస్సు కూడా డిపోలో నుంచి బయటకు రాలేదు. అన్ని పార్టీల నేతలు ఉదయం తెల్లారుజామునే 4ంటికే బస్ డిపోలోకి వెళ్ళిపోయి ఎక్కడి బస్సులను అక్కడే స్తంభింపచేశారు. అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ బంద్కు సంపూర్ణ మద్దతు ప్రకటించడంతో టోటల్గా అంతా రోడ్లన్నీ ఖాళీగా కనిపిస్తున్నాయి. బస్సులేవి బయటికి రాలేదు. పాఠశాలలు, కాలేజీలు, స్కూల్స్ అన్నిటికీ హాలిడే ప్రకటించారు. అన్ని పార్టీలు, కేవలం బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీ కాదు, సిపిఐ, సిపిఎం అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ బంద్కు మద్దతు ఇచ్చాయి. అంతేకాదు వివిధ కుల సంఘాలు, అలాగే ఆదివాసీ, ఎస్సీ, ఎస్టీ సంఘాలు కూడా బీసీ బంద్కు మద్దతు తెలిపాయి. దీంతోపాటు విద్యార్థి సంఘాలు, అన్ని కాలేజీల్లో ఉన్న విద్యార్థి సంఘాలు కూడా బీసీ నేతలకు అండగా నిలబడటంతో సంపూర్ణంగా బంద్ తెలంగాణలో కొనసాగుతుంది. అయితే బీసీ రిజర్వేషన్లు ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు సాధిస్తాం? తెలంగాణ ఉద్యమం తరహాలో పోరాడితేనే ఈ రిజర్వేషన్లు మనకు దక్కుతాయని జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు అందరూ రోడ్లపైకి వచ్చారు. తెలంగాణ ప్రభుత్వం గతంలో అంటే అధికారంలో రాకముందు రేవంత్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టోలో కూడా చెప్పారు, మేము అధికారంలోకి వస్తే 42% బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పిన దాని ప్రకారమే ఏదైతే హామీ ఇచ్చిందో కాంగ్రెస్ పార్టీ, ఆ హామీ ప్రకారం అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీలో 2 బిల్లులు బీసీలకు సంబంధించి విద్యా ఉద్యోగ అవకాశాల్లో ఒక బిల్లు, స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు కోసం ఇంకొక బిల్లు, 2 బిల్లులను అసెంబ్లీలో అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలపడంతో బిల్లు పాస్ అయ్యి గవర్నర్ దగ్గరికి వెళ్ళిపోయింది. గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉంది. సుప్రీంకోర్టు తీర్పు ఉంది, 3 నెలల కంటే ఎక్కువగా గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉంటే అది చట్టబద్ధం అవుతుంది అన్నట్టు. దానిపై అధికార పార్టీ అంటే రేవంత్ సర్కార్ సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళింది. అక్కడ ఈ రిజర్వేషన్ల పైన 50% కంటే ఎక్కువ ఉన్నాయి కాబట్టి హైకోర్టులోనే తేల్చుకొని చెప్పడంతో అది వాపస్ మళ్ళా ఈ బాల్ రిజర్వేషన్లకు సంబంధించింది మళ్ళీ హైకోర్టులోకి వచ్చింది. హైకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం ఇంకా మిగతా వాళ్ళంతా పోరాడుతున్నారు. అంటే ఈ రిజర్వేషన్లకు సంబంధించి బీసీలకు రిజర్వేషన్లు 42% ఇవ్వాలన్న అంశంపై ఏ రాజకీయ పార్టీ ఎలా వ్యవహరిస్తుందో చెప్పడానికి నేను మీకు ప్రయత్నం చేస్తున్నాను. అయితే కాంగ్రెస్ పార్టీ బిల్లులు ఏవైతే అసెంబ్లీలో పాస్ అయిన బిల్లులు పెండింగ్లో ఉన్నాయో ఈ నేపథ్యంలో ఆర్డినెన్స్ జారీ చేసింది. ఆ తర్వాత జీవో నంబర్ 9 జారీ చేసింది. అక్కడ కూడా కోర్టులో పరాభవం ఎదుర్కొంది. అయితే బీఆర్ఎస్ చేసే కామెంట్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ పైన, మేము గతంలో అంటే 2014లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఒక సర్వే చేసి అప్పుడు బీసీల జనాభా 52% ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన సర్వేలో 46 ఎలా వస్తుంది, బీసీల జనాభా తగ్గడానికి కారణం ఏంటి అంటూ బీఆర్ఎస్ పార్టీ అధికార పార్టీని నిలదీస్తుంది. ఇంకొకటి బీఆర్ఎస్ పార్టీ చెప్పేది ఏంటంటే, ఏదైతే గతంలో బీఆర్ఎస్ పార్టీ కొంతమందిని ఎమ్మెల్సీలు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థుల జాబితాను గవర్నర్ దగ్గరికి పంపినప్పుడు గవర్నర్ దానిపైన సంతకం చేయలేదు.
కాంగ్రెస్ పార్టీ ఎవరైతే ఇప్పుడు కొంతమంది జాబితాను గవర్నర్ దగ్గరికి పంపించినప్పుడు గవర్నర్ సంతకం చేశారు. అంటే ఎమ్మెల్సీల విషయంలో గవర్నర్ సంతకం చేస్తారు, కానీ ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఎందుకు గవర్నర్ సంతకం చేయలేదంటూ బీజేపీపై బీఆర్ఎస్ పార్టీ గట్టిగానే విమర్శలు, అంటే గవర్నర్ వ్యవస్థ అంతా కేంద్రం చేతిలో ఉంటుంది కాబట్టి విమర్శలు చేసింది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే బీజేపీ పార్టీ ఏం చేస్తుందంటే ఈ ఏదైతే బిల్లులు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లులపై సంతకం చేయలేదు గవర్నర్, అయితే ఆర్డినెన్స్పై చేశారు ఆయన, అది కోర్టులో నిలబడలేదు. అసలు టోటల్గా కనుక చూసుకున్నట్లయితే ఈ వ్యవహారం అంతా హైకోర్టుకి వెళ్ళింది. హైకోర్టు ఏమో సూటిగా రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని ప్రశ్నలు వేసింది. డెడికేటెడ్ కమిషన్ను నియమించారు కదా, వాళ్ళు సర్వే చేసి అభ్యంతరాలు ఏమన్నా స్వీకరించారా, ఆ స్వీకరించిన అభ్యంతరాలు పబ్లిక్ డొమైన్లో ఉన్నాయా, చూడటానికి అందుబాటులో ఉన్నాయా, 50% రిజర్వేషన్ క్రాస్ అయినప్పుడు మీరు ఎలా ఇస్తారు, అలాంటి ప్రశ్నలు సూటిగా హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రశ్నిస్తుంది. అయితే అసలు జనరల్గా చూసుకున్నట్లయితే ఈ రిజర్వేషన్ల అంశం అనేది రాష్ట్రాల పరిధిలో లేదు, కేంద్రం పరిధిలో ఉంటుంది. కేంద్రంలో చట్టం చేసి అమలు చేయాల్సి ఉంటుంది. ఈ బీసీలకు సంబంధించింది కేవలం రాష్ట్రానికి సంబంధించిన వ్యవహారం కాదు, దేశమంతా బీసీలు ఉన్నారు. ఇప్పుడు మన రాష్ట్రంలో అయితే 136 కులాలకు సంబంధించిన బీసీలు ఉన్నారు. వాళ్లకు రిజర్వేషన్లు ఇచ్చి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ప్రధాన కారణం ఏంటంటే ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు జరపకపోతే ఈ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి రావాల్సిన నిధులు రావు. నిధులు రావాలంటే ఎన్నికలు జరగాల్సిందే. ఎన్నికలు జరగాలంటే మళ్ళీ ఇప్పుడు 42% రిజర్వేషన్లతో పాటే వెళ్తామన్నారు. ఒకవేళ ఈ 42% రిజర్వేషన్ లేకుండా పాత సిస్టంలోనే వెళ్తే మళ్ళీ అంత పొలిటికల్గా అంటే చాలా ఇది అస్తిత్వ పొలిటికల్గా చాలా అసౌకర్యంగా ఉంటుంది పార్టీకి కానీ బీసీల్లో కానీ ఏ రాజకీయ పార్టీ కూడా తమ తమ రాజకీయ అవసరాల కోసం ఈ బీసీ నినాదాన్ని వాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అయితే ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఇప్పుడు కేంద్రం చేతిలో ఈ వ్యవహారం ఉంది, పార్లమెంట్లో ఎందుకు ఈ బిల్లును పాస్ చేయరు? అయితే ఇక్కడ ఒక విషయం చెప్తాం మీకు. ఇప్పుడు ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి పోరాటం చేయడానికి జేఏసీ ఏదైతే ఏర్పడిందో మొత్తం సంఘాల సమాఖ్య ఆర్ కృష్ణయ్యను చైర్మన్గా ఎన్నుకున్నారు. మొత్తం ఈ వ్యవహారాన్ని మొత్తాన్ని rkrishnaiah ఆధ్వర్యంలో ఈ ఉద్యమం నడుస్తుంది. Rkrishnaiah ఎవరు? బీజేపీకి సంబంధించిన ఎంపీ. ఇప్పుడు ఆర్ కృష్ణయ్యకు ఇటు కాంగ్రెస్ అన్ని పార్టీలు మద్దతు ఇస్తున్నాయి. అంటే Congress party, BRS party, BJP ఎలాగుంది, కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి, అన్ని ఉద్యోగ సంఘాలు, అలాగే ఈ కుల సంఘాలు అన్నీ కూడా ఆర్ కృష్ణయ్యకు ఆధ్వర్యంలో ఈ బీసీ రిజర్వేషన్ల సాధనకు పోరాటం చేయడానికి సిద్ధమయ్యారు. బాలుంది బీజేపీ కోర్టులోనే, ఆయన బీజేపీ ఎంపీనే. అంటే ఇండైరెక్ట్గా అందరూ బీజేపీకి జై, ఆర్ కృష్ణయ్యకి జై అంటే బీజేపీకి జై అన్నారు. అయితే ఈజీ అయిపోయింది కదా, ఎందుకు కావడం లేదు? అందరూ ఒక ఎగ్జాంపుల్ చెప్తారు, తమిళనాడులో బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చారు కదా, 50% దాటినా మన దగ్గరికి ఎందుకు లేదు అని. తమిళనాడులో ఏమైంది, 9th షెడ్యూల్లో చేశారు, అక్కడ పార్లమెంట్లో చట్టం చేసి ఇచ్చారు.
మన దగ్గర ఎందుకు లేదు అలాంటి పొలిటికల్ will మన లీడర్లకు? తమిళియన్స్కు ఉన్న దమ్ము తెలుగువాడికి ఎందుకు లేదు? తమిళియన్స్ అక్కడ పార్లమెంట్లో 9th షెడ్యూల్లో చేర్చుకుని వాళ్ళు తెచ్చుకున్నారు రిజర్వేషన్లు. అలాగే మనం చూసాం అంతకుముందు బుల్ ఫైట్లో విషయంలో కూడా వాళ్ళు ఎక్కడ రాజీ పడలా, తమ సంస్కృతిలో భాగం అంటూ దాన్ని కూడా సాధించుకున్నారు అక్కడ చెన్నై వాళ్ళు తమిళియన్స్. కానీ మన తెలుగు వాళ్ళు పార్లమెంట్లో బిల్లు పెట్టి పాస్ 9th షెడ్యూల్లో పెట్టి పాస్ చేసుకోవడానికి ఎందుకు అది సక్సెస్ చేయలేకపోతున్నారు? ఎక్కడ ఉంది లోపం అని బీసీలు, సాధారణ బీసీ ప్రజలు అమాయకంగా ప్రశ్నిస్తున్నారు.